ప్రకాశం జిల్లాకు చెందిన ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గం రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, ఖండాంతరాలు దాటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక నియోజకవర్గం ఉంది. అక్కడ నిధి నిక్షేపాలకి నిలయమైనటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది సంతనూతలపాడు, ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం అని చెప్పొచ్చు. ప్రపంచంలోనే పొగాకు ఉత్పత్తి కేంద్రమైన సంతనూతలపాడు నియోజకవర్గం. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన నల్ల బంగారంగా పిలువబడే గ్రానైట్ బ్లాక్ గెలాక్సీ కలిగి ఉన్నది చీమకుర్తి గ్రానైట్. ఇది కూడా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి విశేషం. అంతేకాదు, ఆసియాలోనే అత్యధిక ఉప్పు మరియు ఆక్వా సాగు కూడా సంతనూతలపాడు ప్రాంతానికి చెందినవే. ఇక సంతనూతలపాడు రాజకీయ కోణంగా చూస్తే ప్రస్తుతం ఈ అసెంబ్లీ స్థానం ఎస్సీ రిజర్వ్డ్లో ఉంది. ఈ అసెంబ్లీ స్థానం బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉంటుంది. జిల్లాల విభజనకు ముందు, ఆ తర్వాత కూడా ఇది ప్రకాశం జిల్లాలోనే ఉండటం. సంతనూతలపాడు అనేది పూర్తిగా ప్రకాశం జిల్లా కేంద్రమైన ongole నగరంలో కలిసి ఉంటుంది. ఈ సంతనూతలపాడు నియోజకవర్గం ఎస్సీ కాన్స్టిట్యూషన్ కావడంతో స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ పార్టీలు ఏవైనా కూడా ongole ఎంపీ ఎమ్మెల్యేల ఆధీనంలో ఈ నియోజకవర్గం నడుస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం ysrcp నుండి గెలిచినటువంటి టీజేఆర్ సుధాకర్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రత్యర్థి అయితే bnvijaykumar tdp నుండి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇక సంతనూతలపాడు నియోజకవర్గంలో ఆ గతం నుండి ఇప్పటి వరకు ఎవరెవరైతే ఎమ్మెల్యేలుగా పనిచేశారో, ఏ పార్టీ నుండి పనిచేశారో, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేశారో ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల అరవై రెండులో అంటే నియోజకవర్గం ఏర్పడిన తరుణంలో తవనం చెంచయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ నుండి ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో విసి కేశవరావు ongole స్థానికుడు అనమాట, Congressparty నుండి ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆరేటి కోటయ్య Congressparty నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వేమ ఎల్లయ్య Congressparty నుండి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆరేటి కోటయ్య మరలా tdp నుండి గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కసుకుర్తి ఆదన్న tdp నుండి ఇక్కడ గెలవడం జరిగింది. తర్వాత చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జీవి శేషు Congressparty నుండి గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తవనం చెంచయ్య మరలా కమ్యూనిస్ట్ పార్టీ నుండి గెలవడం జరిగింది. ఇక చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పి డేవిడ్ రాజు tdp నుండి మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు ఇక్కడ.
రెండు వేల నాలుగులో దారా సాంబయ్య Congressparty నుండి ఇక్కడ గెలిచారు. ఇక రెండు వేల తొమ్మిదిలో bnvijaykumar Congressparty నుండి అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో YSRCP నుండి ఆదిమూలపు సురేష్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో YSRCP నుండి టీజేఆర్ సుధాకర్ బాబు YSRCP నుండి గెలుపొందారు. ఇప్పుడు ప్రస్తుతం santanuthalapadu రాజకీయం వాడివేడిగా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆదిమూల ఆదిమూలపు సురేష్పై, రెండు వేల పద్నాలుగులో టీజేఆర్ సుధాకర్ బాబుపై ఓడిపోయినటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఒకే ఒక వ్యక్తి, అతనే bnvijaykumar. ఈసారి ఖచ్చితంగా ఏదైనా గెలవాలి అని ఒక పట్టుదలతో నియోజకవర్గంలో ఫుల్ జోష్లో ఉన్నాడు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన వేమూరు ఎమ్మెల్యే అంటే మంత్రి meruganagarjuna ప్రస్తుతం ఇక్కడ YSRCP ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకొని రేపు బరిలో నిలవనున్నారనమాట. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp నుండి రెండుసార్లు ఓడిపోయి ఈసారైనా గెలవాలని ఒక పట్టుదలతో bnvijaykumar విస్తృత ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన టీజేఆర్ సుధాకర్ బాబుకు YSRCP అధిష్టానం ఈసారి సీటు ఇవ్వలేదు. వేమూరు నుండి మంత్రి మేరుగు నాగార్జునను ఇక్కడికి ఇన్ఛార్జిగా పంపించడం జరిగిందనమాట. ఏది ఏమైనా రానున్న ఎన్నికలకు ఇక్కడ కీలకమని చెప్పొచ్చు. ఇక ఇక్కడ రాజకీయ పరిస్థితులు చూస్తే ఇది పూర్తిగా ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పడినటువంటి నియోజకవర్గం. ఈ santanuthalapadu నియోజకవర్గం పూర్తిగా ongole నగరాన్ని చుట్టి ఉండటం విశేషం. ongole కార్పొరేషన్ పరిధికి వెలుపలున్న గ్రామాలన్నీ కూడా santanuthalapadu నియోజకవర్గానికి చెందినవే. ఇక్కడ రాజకీయ కోణాలు చూస్తే ఇప్పటి వరకు ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అయినా ongole ఎంపీ ఎమ్మెల్యేల హవా ఇక్కడ జోరుగా నడుస్తుందా అనటంలో సందేహం లేదు. రాష్ట్ర బడ్జెట్కు సరిపడేంత నిధి నిక్షేపాలు ఈ santanuthalapadu ప్రాంతంలో ఉండటం గొప్ప విషయం. అయితే అలాంటి టొబాకో గ్రానైట్ ఇక్కడ నుండి ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. ఇది ఎస్సీ కాన్స్టిట్యూషన్ కావటం వల్ల పైన ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ నాయకులు ongole నుండి ఇక్కడ పెత్తనం చేయటం సహజంగా మారిపోయింది. స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నా ఆర్థిక బలం సరిపోక వారి సొంత నియోజకవర్గంలో ఉన్న నిధి నిక్షేపాలను స్థానికంగా ఇప్పటికీ పదమూడు మంది ఎమ్మెల్యేలుగా పనిచేసినా వారి ఆధీనంలో ఉన్న ఒక్క గ్రానైట్ ఫ్యాక్టరీ కానీ గ్రానైట్ క్వారీస్ కానీ లేకపోవడం విశేషం. అంతేకాదు, ఈ పదమూడు మంది ఎస్సీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వారి వారసులు ఒక్కరు కూడా మరలా ఇక్కడ నుండి పోటీ చేసిన వారు లేరు. అంతేకాదు, అసలు సీటు తీసుకున్న వారు కూడా లేని పరిస్థితి అన్నమాట.
వందల కోట్ల మానవ వనరులు కలిగిన ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు చెందిన ముఖ్య నాయకుల కబంధ హస్తాల్లో ఈ ప్రాంతం విలవెల్లాడిపోతుంది. గతంలో పనిచేసినటువంటి, అంటే రెండు వేల నాలుగులో ఇక్కడ Congressparty నుండి గెలుపొందిన విద్యావేత్త దారా సాంబయ్య నాటి ప్రభుత్వాన్ని మరియు ongole నాయకత్వాన్ని పెత్తందారీతనాన్ని విమర్శించిన నేరానికి తరువాత ఆయనకు Congressparty టికెట్ లేకుండా చేయటం గమనార్హం. ఇది ఒక్క సాంబయ్య గారికి జరిగినటువంటి అవమానం కాదు, ప్రశ్నించిన ప్రతి సంతనూతలపాడు ఎమ్మెల్యేకి ఇది ఎదురైన సంఘటనే. పేరుకే ఎస్సీ ఎమ్మెల్యేలు, పెత్తనమంతా రాష్ట్ర నాయకత్వంతో కూడిన ongole నాయకత్వం ఇక్కడ హడావిడి సాగిస్తూ ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మాత్రం గత రెండు సంవత్సరాల నుండి స్థానికంగా, అంటే ప్రకాశం జిల్లా నుండి కావచ్చు, సంతనూతలపాడు నియోజకవర్గం నుండి కావచ్చు, పలు పార్టీల నుండి ఇక్కడ పోటీ చేయడానికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన యువకులు, మహిళలు కూడా పోటీలో ఉన్నప్పటికీ YSRCP మాత్రం స్థానికంగా ఎవరికి సీటు ఇవ్వకుండా గుంటూరు జిల్లాకు చెందిన నాయకులకు ఇవ్వటం అనేది స్థానిక ప్రజలను కొంత బాధిస్తుంది. మరి ఈ ఎస్సీ కాన్స్టిట్యూషన్ పరిస్థితి మారేది అన్నడో చూద్దాం. మరి అంతవరకు సెలవు, నమస్కారం. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.